Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఈ వేకువజామున ఒక చక్కని కీర్తనతో దేవుని మహిమపరుద్దాం.
త్యాగ సహిత ప్రేమ చూపి నెరవేర్చే తన నిబంధనను, త్యాగ సహిత ప్రేమ చూపి నెరవేర్చే తన నిబంధనను, మనలను తానే నిర్మించే గనుక మనలను ప్రేమించెను. మనలను తానే నిర్మించే గనుక మనలను ప్రేమించెను, మనలను ప్రేమించెను. ప్రేమ నమ్మకము గల పరలోక తండ్రి తన కుమారుని పంపేను. రక్తము చిందించి మా పాపము కడుగా సిలువపై అర్పించెను, సిలువపై అర్పించెను.
వాక్యము చదువుకుందాము. లూకా సువార్త 9వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై ధగధగ మెరిసెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్య భాగము యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెప్పబడినటువంటి మాట. ఆయన ఆనవాయితీగా ఒంటరిగా ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. దేవుడే ప్రార్థన చేయడం అనేది ఒక్కింత మనకు విచిత్రంగా అనిపించవచ్చు. కానీ తండ్రికి తనయునికి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క సంబంధము, దేవునితో కుమారుడు మాట్లాడడం, ప్రతి విషయము తండ్రి దగ్గర ఆయన విన్నవించుకోవడం, ఆయన ఈ లోకానికి వచ్చిన విషయము తండ్రికి తనయునికి తెలుసు. ప్రతి కదలికలో, ప్రతి పరిచర్యలో, ప్రతి తన బోధలో, ప్రతి అద్భుత కార్యంలో తండ్రిని అడిగేవాడు.
తండ్రి వైపు చూస్తూ ప్రార్థించి ఆయన అద్భుతాలు చేసినట్లుగా మనం చూస్తాం. యేసుప్రభుల వారే ఆ విధమైనటువంటి ఒబీడియన్స్ని, విధేయతను చూపిస్తే, నీవు నేను మన రక్షకుడైన యేసు ప్రభు వారి నామంలో తండ్రికి ప్రార్థన చేయాలి కదా. మనం ప్రార్థన చేయడానికి వెనుకంజ వేస్తాం. ప్రార్థన అంటే అది ఒక పెద్ద పని లెక్క భావిస్తాం. దేవుని బిడ్డలంగా మనము తండ్రితో మాట్లాడేటువంటి గొప్ప భాగ్యము ప్రార్థనే కదా. ప్రార్థన మనకు అవసరం కదా. ప్రార్థన లేకుండా మనం జీవించలేము కదా. ప్రార్థన ద్వారా మనం మన జీవితాన్ని కొనసాగించవచ్చు కదా. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు జరగబోయేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తాం. 9వ అధ్యాయం లూకా సువార్త 9వ అధ్యాయం 18వ వచనంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయిచుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి. ప్రతిదీ కూడా దేవుని యొక్క మరి నడవడి, నడక, ప్రతి పని శిష్యులు గమనిస్తూ ఉన్నారు. అందుకే యోహాను సువార్త 21వ అధ్యాయం 25వ వచనంలో వారు ఆయన యొక్క అద్భుత కార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ వారు చెప్పేటువంటి సాక్ష్యం ఈ భూలోకమంతా సరిపోదని. కనుక దగ్గరగా ఉండి పరిచర్యను చూస్తున్నటువంటి శిష్యులు ప్రతిదీ ఆయన ద్వారా నేర్చుకుంటూ వచ్చారు. ఇక 22వ వచనంలో చూస్తే, మనుష్య కుమారుడు బహు శ్రమలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పెను. ఇది భవిష్యవాణి అనుకోవచ్చు, ప్రవచన వాక్యం అనుకోవచ్చు. యెషయా ప్రవక్త కానించి ఎంతోమంది ప్రవక్తలు యేసుప్రభు వారి లోకానికి వస్తాడని, ఆయన సర్వమానవాళి పాపాల కొరకు ఆయన బలి అవుతాడని చెప్పిన మాట ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు బహుశ్రమలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని చెప్పెను. జరగబోయే కార్యాన్ని ముందుగానే ఈయన ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టే ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. మనం ఇంకొక వచనం కూడా చూస్తుంటే 29వ వచనంలో, 31వ వచనంలో చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఏంటంటే, ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమం గురించి మాట్లాడుచుండెను. ఈయన ప్రార్థన చేస్తుంటే ఈయన రూపము, ముఖరూపము మారి ఈయన వస్త్రాలు తెల్లని వై దగదగ మెరుస్తున్న సందర్భంలో ఇద్దరు వచ్చారు అక్కడికి. వారెవరంటే మోషే, ఏలియా. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే జరగబోయే సిలువ దృశ్యాన్ని ఏ విధంగా యేసు ప్రభుల వారు ముందుకు కొనసాగించాలనే విషయాన్ని రివ్యూ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. సిద్ధపాటు ప్రార్థన అంటారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు కలువరి శిలువ యాగానికి ముందుగా ఆయన ఎంత చక్కగా ప్రిపేర్ అవుతున్నాడు. ఇంకొక చోట ఆయన ప్రార్థిస్తుంటే ఆయన చెమట రక్తపు బిందువులుగా మారి క్రింద పడుతున్నట్లుగా చూసాం. అంత వేదన అనుభవించాడు. కనుక ఇది ప్రిపరేషన్ అంట, ఇది సిద్ధపాటు. నీవు నేను మన సమస్యల కొరకై సిద్ధపడాలి కదా. ఈ దినం కొరకు మనం సిద్ధపడాలి కదా. ఈ దినము మనకు దేవుడిచ్చాడు కదా. మన అవసరాల నిమిత్తమై, మన బిడ్డల నిమిత్తమై, మన పరిచర్య నిమిత్తమై, లేక దేశం కొరకు, సమాధానం కొరకు, శాంతి కొరకు నీ వంతుగా నా వంతుగా మనం ప్రార్థన చేయాలి కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన భారం అదే కదా, నేర్చుకున్నది అదే కదా. శిష్యులు కూడా ప్రార్థన చేశారు, ప్రార్థనలతో వారు కూడా అద్భుత కార్యాలు చేశారు. కనుక ఈ వేకువజామున ఉదయకాలంలో మనం కూడా ప్రార్థనాపూర్వకంగా ముందుకెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు. నీవు నేర్పినటువంటి పరిచర్య, ప్రార్థనా భారం మేము కూడా అర్థం చేసుకొని ఈ లోకంలో నాయన మేము కూడా ప్రార్థన ఆయుధాన్ని చేతబూని ముందుకు సాగడానికి నీ ద్వారా తండ్రికి విన్నవించుకొని మేము మేలులు పొందడానికి కృప దయచేయమని, ఈ దినమంతా మమ్మల్ని కాపాడి రక్షించి నీ కొరకు నిలబెట్టుకోమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.